ఒక చిన్న ఊర్లో చేస్తే 950 ఓట్లు ఉండాల్సిన ఊర్లో 2000 ఓట్లు వచ్చినాయి. ఇవన్నీ దొంగ.
ఇది గొర్రె తెలివి అంటే, ఇది అధిక తెలివి అంటే ఇదే. ఎవరు చేయాలన్నా ఎన్నికల కమిషన్ వర్క్ ఎవరు చేయాలి? ఎన్నికల కమిషన్ చేయాలి. రఘునందన్ ఉరుకులాట వల్ల, anuragh thakur అధిక తెలివి వల్ల జరిగింది ఏంటంటే దేశం మొత్తం మీద బెంగళూరులోనే కాదు, ఉత్తరప్రదేశ్ లోనే కాదు, మెదక్ జిల్లాలోనే కాదు, దేశం మొత్తం కూడా దొంగ ఓట్లతోనే ఎలక్షన్లు జరిగినాయి అని అర్థమైంది. ఈ దొంగ ఓట్లతో జరిగినటువంటి ఎలక్షన్లు తేలిపోయింది కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని క్యాన్సిల్ చేయాలి. క్యాన్సిల్ చేసి మళ్ళీ ఓటర్ లిస్టు డిజిటల్ ఫార్మేట్ లో ప్రజలకు ఓట్లు ఇచ్చి కొంచెం మళ్ళీ ఎలక్షన్ పెడితే ప్రజలు ఎవరికి ఓట్లు వేసారు అనేది తేలిపోతుంది. ఇది జరగాలని AVM channel demand చేస్తాం. మహమ్మద్ కైఫ్ ఖాన్
बूथ नंबर 83, 151, 218, सब जगह इनका नाम है, नाम सेम है, बस बाप का नाम भी सेम है।
అంటే ఇది 1,00,250 ఓట్లు ఇలా నువ్వు ఓటు చోరు అయిందని నువ్వు అంటున్నావు కదా, ఆడనే కాదు నీ రాయబరేలీ కాన్స్టిట్యున్సీలో, నీ వాయనాడు కాన్స్టిట్యున్సీలో కూడా ఓటు చోరీ జరిగింది అని చెప్పి అధిక తెలివి చూపించబోయి ఏం చేశారంటే వీళ్ళు ఎన్నికల కమిషన్ ని BJP ఇరికించినటువంటి ఖతర్నాకాలు. అంటే తెలివి ఎక్కువ ఉందని చెప్పి రాహుల్ గాంధీ పరువు తీయాలని ప్రయత్నం చేసిన వీళ్ళు చెడుపకు రా చెడేవు, ఎవడు దవ్వుకున్న గుంతల వాడే పడతారన్న చందంగా జరిగింది. ఫస్ట్ రాహుల్ గాంధీ నినాదం ఏంటంటే 1 person 1 vote అనేటువంటి నినాదాన్ని చెప్పినప్పుడు ఇలా వీళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే మా కాన్స్టిట్యున్సీలో పెట్టి మేమే దొంగ ఓట్లతో గెలిచినామని కాదు, మీ దాంట్లో కూడా ఉన్నాయని
47 voter ID house number 189 के पोलिंग बूथ 131 पर रजिस्टर हुए हैं। ये रायबरेली में हुए हैं।
చెప్పండి. ఇక ప్రయత్నం ఇదంతా వీళ్ళు చేస్తూ ఉంటారు. raghunandanrow, anuragh thakur అనేటువంటి ఇద్దరు వ్యక్తులు ఎన్నికల కమిషన్ 100% తప్పు చేస్తుంది, ఎన్నికల కమిషన్ మా చెప్పు చేతుల్లోనే ఉంది అని చెప్పినట్టే కదా. ఎన్నికల కమిషన్ మీద రాహుల్ గాంధీ పోరాడుతుంటే మీరెందుకు డోలు కొడతా ఉన్నారు? మీరెందుకు తానంటే తందానంటా ఉన్నారు? ఎందుకు గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకుంటా ఉన్నారు? ఎస్, ఖచ్చితంగా anuragh thakur చెప్పినట్టు, రఘునందన్ చెప్పినట్టు ఈ దేశంలో ఓటు చోరీ జరుగుతా ఉన్నది. అది ఏ కాన్స్టిట్యున్సీ అయినా కానీ
डुप्लीकेट वोट का देखिए आप, रायबरेली नाम तो सुना होगा आपने, राहुल जी ने भी सुना होगा।
ఒకసారి చూపించండి.
रायबरेली में मोहम्मद कैफ खान, बूथ नंबर 83, 151, 218, सब जगह इनका नाम है, नाम सेम है, बस बाप का नाम भी सेम है, लेकिन वोट 3 पोलिंग बूथों पे बना हुआ है।
మహమ్మద్ కైఫ్ ఖాన్ అంటే ఇది మీకు ఇది చూపించే ముందు మీకు విషయం చెప్పాలను. అయితే సొంతంగా తమకు తామే BJPలో మేధావులు అని ప్రకటించుకునే మన తెలంగాణలో raghunandanrow, ఇక్కడ ఈయన anuragh thakur. ఈయన ఇంతకు మొదలు రాహుల్ గాంధీ మీద మాట్లాడి ఎంతకు నోటికి వస్తే అంతకు మాట్లాడి ఫేమస్ కావాలనుకున్నటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరు. ఇలా నేను చూపించినటువంటి వీడియో anuragh thakur ఏం మాట్లాడుతూ ఉన్నానంటే, రాయబరేలీలో ఇలా బెంగళూరులో, కర్ణాటకలోని బెంగళూరులోనే కాదు, కర్ణాటకలోని బెంగళూరులో, బెంగళూరు సంబంధించినటువంటి ఒక కాన్స్టిట్యున్సీలో ఓట్లు 2,00,250, 1,00,250 ఓట్లు ఇలా నువ్వు ఓటు చోరీ అయిందని నువ్వు అంటున్నావు కదా, ఆడనే కాదు నీ రాయబరేలీ కాన్స్టిట్యున్సీలో, నీ వాయనాడు కాన్స్టిట్యున్సీలో కూడా ఓటు చోరీ జరిగింది అని చెప్పి అధిక తెలివి చూపించబోయి ఏం చేశారంటే వీళ్ళు ఎన్నికల కమిషన్ని BJP ఇరికించినటువంటి ఖతర్నాక్. ఈ అనురాగ్ ఠాకూర్ అనేతోడు ఒక ఎంపీ పార్లమెంట్లో రాహుల్ గాంధీ సంవిధాన్ అంటే రాజ్యాంగాన్ని చూపించిండు. రాజ్యాంగాన్ని చూపించినప్పుడు బార్ బార్ संविधान बताते रहते बताते होते हो, कितने पन्ने रहेगा, कितने पन्ने रहते हैं అని అడిగి, అంటే సంవిధాన్ని నువ్వు చదువుతావా ఎప్పుడన్నా, అందులో ఎన్ని పేజీలు ఉంటాయి, నీకు ఏం తెలుసు అని చెప్పి అపహాస్యం చేసినటువంటి, ఏ పేజీలో ఏముంటుంది అని చెప్పి పేజీ నెంబర్లు అడిగినటువంటి పీకుడు గాడి ఈయన ఈ అనురాగ్ ఠాకూర్ అనేతోడు. ఇలా BJP ని ఎన్నికల కమిషన్ను ఈ దేశంలో చేస్తున్న మోసాన్ని కూడా ఎన్నికల కమిషన్ చేతగాని తనాన్ని వాళ్ళు రాహుల్ గాంధీ ప్రశ్నలకు ఉక్కిరి బిక్కిరి అవుతూ ఏం చేయాలనో అర్థం కాక సుప్రీంకోర్టుకు తిక్క తిక్క సమాధానాలు చెప్తూ ఇలా ఆపసోపాలు వాడి ఇలా ప్రెస్ మీట్ కూడా పెట్టారు. మళ్ళా రాహుల్ గాంధీ యాత్ర దెబ్బకు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టారు. అదేమైందో మనం మాట్లాడుకుందాం. ఇక్కడ ఈ అనురాగ్ ఠాకూర్ అనేతోడు ఏమంటుండంటే రాయబరేలీలో రాహుల్ గాంధీ కాన్స్టిట్యున్సీలో ఏం జరిగిందో చెప్తా ఉన్నాడు. అంటే అర్థమైంది, రాహుల్ గాంధీ ఏం చెప్పిండు, ఎట్లా raghunandanrow తెలంగాణలో ఈ anuragh thakur అనేతోడు ఏ విధంగా BJP ని మరియు ఎన్నికల కమిషన్ను ప్రజలకు, భారత ప్రజలకు ఎట్లా ఇరికిపోయారు వీళ్ళు అంటే తెలివి ఎక్కువ ఉందని చెప్పి అసలు కేసులు అంటే రాహుల్ గాంధీ పరువు తీయాలని ప్రయత్నం చేసిన వీళ్ళు చెడుపకు రా చెడేవు, ఎవడు దవ్వుకున్న గుంతల వాడే పడతారన్న చందంగా జరిగింది. anuragh thakur అంటే ఆయన ఏం మాట్లాడుతుందో మీరు చూడండి.
83, 151, 218 में। अगला देखिए fake address, 47 voter ID Diamond Harbour में।
డైమండ్ హార్బర్ ఏడా ఏడా మన కోల్కతా
अभिषेक बनर्जी जी, डायमंड हार्बर में 47 voter ID house number 189 के पोलिंग बूथ जो 47 वोटर आईडी और डायमंड हार्बर में मल्टीपल रिलीजन के एक ही घर नंबर 0011 पे बूथ नंबर 103 पे फाल्टा असेंबली में डायमंड हार्बर जो लोकसभा है वहां पे रजिस्टर हुए।
మన
और नाम भी अगर आप पढ़ेंगे तो अगर रायबरेली के पढ़ूं तो मोहम्मद इस्लाम है, मोहम्मद इरफान है, मोहम्मद कासिम है, फिर साफिया मोहम्मद कासिम है, फकरून निहा है।
అయితే వీళ్ళు ఏమనుకున్నారంటే రాహుల్ గాంధీ అడిగినటువంటి 5 ప్రశ్నల్లో వీళ్ళ యొక్క ఓట్ల చోరీ గురించి ఎన్నికల కమిషన్ సక్రమంగా పనిచేయట్లేదు, వాళ్ళకు అనుకూలమైనటువంటి ఓట్లను ఇలా అంటే ఫస్ట్ రాహుల్ గాంధీ నినాదం ఏంటంటే ఒక మనిషికి ఒకే vote, one person one vote, ఏక్ ఆద్మీ ఏక్ అది ఓట్ అధికార్ అనేటువంటి నినాదాన్ని చెప్పినప్పుడు ఇలా వీళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే మా కాన్స్టిట్యున్సీలో పెట్టి మేమే దొంగ ఓట్లతో గెలిచినామని కాదు, మీ దాంట్లో కూడా ఉన్నాయని చెప్పనీకి ప్రయత్నం ఇదంతా వీళ్ళు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏం జరిగిందంటే ఆటోమేటిక్ raghunandanrow, anuragh thakur అటువంటి ఇద్దరు వ్యక్తులు ఎన్నికల కమిషను 100% తప్పు చేస్తుంది, ఎన్నికల కమిషను తప్పు చేస్తూ ఉంది అంటే ఎన్నికల కమిషన్ మా చెప్పు చేతుల్లోనే ఉంది అని చెప్పినట్టే కదా. ఏం చెప్పినట్టు? ఇలా BJP, ఒకవేళ BJP ఏమన్నా రాహుల్ గాంధీ ఏమడిగిండు, మేము అడిగినాం మాకు డౌట్ ఉన్న ఏరియాలో మీరు ఓటు పర్సంటేజ్ ఈవినింగ్ సాయంత్రం తర్వాత 10% 12% ఎట్లా పెరిగింది? ఏపీలో కానీ ఒరిస్సాలో కానీ కొన్ని రాష్ట్రాల్లో, అంటే గుర్తించిన రాష్ట్రాల్లో పోలైన ఓట్ల కన్నా 12% ఓట్లు ఎట్లా లెక్కించారు? ఒకవేళ మీరు కుప్పలు తిప్పలుగా మనుషులు వచ్చి ఓట్ల ఎన్నిక లైన్ కడితే మీరు సీసీ ఫుటేజ్లు బయట పెట్టండి. మీరు ఎందుకు ఈ దేశంలో ఓటర్ లిస్టు డిజిటల్ రీడబుల్ ఫార్మేట్లో ఎందుకు ఇస్తలేరు అనే క్వశ్చన్లకు సమాధానం చెప్పమంటే రాయబరేలీ కాన్స్టిట్యున్సీలో కూడా దొంగ ఓట్లు ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఎవరు చెప్పించారు అది? ఎందుకు ఎవరు చెప్పించారు అంటే ఎన్నికల కమిషన్ యొక్క పారదర్శకత లేని పని కనబడతా ఉన్నది. ఈ పారదర్శకత లేనటువంటి ఎన్నికల కమిషన్ ఇలా రాహుల్ గాంధీ మీద దాడి చేస్తూ ఉంది. ఇలా కరెక్ట్గా రాజ్యాంగ ప్రకారంగా ఈ దేశం నిర్మాణం జరగాలంటే ఓట్లు సక్రమంగా జరగాలి. నరేంద్ర మోడీ ఏ పని చేయకుండా గప్పాలు కొట్టుకుంటూ గెలవడానికి కారణం ఏంటి? అసలు ఎవరైనా ఒకసారి గెలుస్తారు, రెండుసార్లు గెలుస్తారు, మూడోసారి నాలుగోసారి ఇక్కడ 2047 వరకు నేనే ఉంటా అనేటువంటి ప్రగల్భాలు పలుకుతున్నటువంటి నరేంద్ర మోడీ BJP వాళ్ళు ఏం నమ్ముకున్నారని ఆలోచన చేస్తే వీళ్ళు మొత్తము పోలైన ఓట్ల కన్నా 10% ఓట్లు కలుపుకుంటే మనదే విన్ను. ఎట్లా కౌంట్ చేస్తారు మీరు పోలైన ఓట్ల కన్నా 12% ఓట్లు? ఎట్లా మీకు సాయంత్రం తర్వాత ఓట్లు ఎందుకు పడతాయి? ఎందుకు మీరు సీసీ ఫుటేజ్లు ఇయ్యరు? అసలు క్వశ్చన్కి ఆన్సర్ చెప్పమంటే ఏందో పనికిరాని చెత్త అంతా వాగుతూ ఉన్నారు. రాహుల్ గాంధీ కాన్స్టిట్యున్సీలో కూడా ఎన్నికల కమిషన్ తప్పే, ఇలా బెంగళూరులో ఉన్నటువంటి మహాదేవ్పూర్లో కూడా ఎన్నికల కమిషన్ తప్పే, రఘునందన్ అంటున్నటువంటి హైదరాబాద్లో కూడా ఎన్నికల కమిషన్ తప్పే. నేనేమంటున్నానంటే ఎన్నికల కమిషన్ మీద రాహుల్ గాంధీ పోరాడుతుంటే మీరెందుకు డోలు కొడతా ఉన్నారు? మీరెందుకు డప్పు కొడతా ఉన్నారు? మీరెందుకు తానంటే తందానంటా ఉన్నారు? ఎందుకు గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకుంటా ఉన్నారు? ఎస్, ఖచ్చితంగా anuragh thakur చెప్పినట్టు, రఘునందన్ చెప్పినట్టు ఈ దేశంలో ఓటు చోరీ జరుగుతూ ఉన్నది. అది ఏ కాన్స్టిట్యున్సీ అయినా కానీ, ఏ కాన్స్టిట్యున్సీ అయినా కానీ ఓటు చోరు జరిగినటువంటి అన్ని కాన్స్టిట్యున్సీలు ఓటు చోరీ ద్వారానే ఏర్పడ్డటువంటి ప్రభుత్వాన్ని డిస్మెంటల్ చేయాలి, డిమాలిష్ చేయాలి. అంటే దాని అర్థం ఏంటంటే ఇక్కడ ఆ ప్రభుత్వాన్ని విరమించుకోమని చెప్పాలి, డిజాల్వ్ చేయాలి.
చేసి మళ్ళీ ఎన్నికలు పెట్టాలి. దొంగ ఓట్లతో గెలిచినటువంటి ప్రభుత్వం మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని ప్రజలు వేసినటువంటి ప్రజల తీర్పుకు ప్రజలను కన్నుగప్పి ప్రజలను మోసం చేసి గెలిచినటువంటి ప్రభుత్వం ఈ దేశంలో ఏలుతూ ఉందని చెప్పి చెప్పకనే చెప్తున్నారు. ఎన్నికల కమిషన్ తప్పు. ఇప్పుడు రాహుల్ గాంధీ నరేంద్ర మోడీ ఎన్నికల కమిషన్ పనిచేయడం వల్ల నరేంద్ర మోడీ గెలిచడం రాహుల్ గాంధీ అన్నాడు. అంటే ఎన్నికల కమిషన్ ఓట్ల లెక్కింపు కానీ లేకుంటే ఓట్ల పేర్లు కానీ నమోదు కరెక్ట్ లేదు, దాని పారదర్శకత లేదు అని చెప్పి చెప్పారు. వీళ్ళు ఏం చేసి రఘునందన్ ఈ రెండు గోళ్ళు ఏం చేసినాయి? రఘునందన్ ఇక్కడ వచ్చిండు, అక్కడ anuragh thakur అక్కడ వచ్చిండు. వచ్చి ఏం చెప్తారు అంటే రాయబరేలు ఉన్నాయి. ఆహా, రఘునందన్ వచ్చి ఇటు 90,000, ఇటు 70,000, వాయనాడులో 70,000, ఇటు 5,000 ఏదో చెప్పుకొని రాసుకొని వచ్చిండు. అట్లా నేను ఏమంటున్నా అంటే అట్లా వీళ్ళు ఏం చేసారంటే అధిక తిరుగుతున్న రాహుల్ గాంధీ మీకు దుబ్బదాం అనుకున్నారు. ఇక్కడ బెంగళూరులో అయినా ఈ దేశంలో ఎక్కడైనా నరేంద్ర మోడీ రాసిండు అంటలేం. నరేంద్ర మోడీ కాస్కార్ పార్లమెంట్లో బిల్లు తెచ్చి ఎన్నుకున్న తీసుకొచ్చినటువంటి ఎన్నికల కమిషనర్లు ఓటు చోరీకి, దొంగ ఓట్లకు ప్రజలకు అనుకూలంగా రాజ్యాంగబద్ధంగా పనిచేస్తలేరు, నరేంద్ర మోడీకి అనుకూలంగా పనిచేస్తున్నాడు. ఈ ఓటు దేశంలో ఓట్ల డిజిటల్ ఫార్మేట్లో వాళ్ళ దగ్గర ఉందంట, కానీ ప్రజలకు ఇయ్యరంట. ఇదే మొండితనం, ఇదే మొండితనం. కాబట్టి ఇవాళ తుస్తున్నా raghunandanrao anuragh thakur BJP పరువు తీసి ఉన్ని తీసేసి అయిపోయారు. అంటే ఏం చెప్పి వీళ్ళిద్దరు కలిసి రాహుల్ ఇప్పుడు ఇంతకు మొదలు ఎన్నికల కమిషన్ BJP లో ఉన్న కొంతమంది ఏమనుకున్నారంటే ఇదంతా ఉత్తగా అట్లా ఏం లేదని చెప్తామని బుకాయిస్తామని వాళ్ళు అనుకున్నారు. ఇద్దరు తెలివితేటలు చూపించక ఏం చేశారంటే ఇక్కడనే కాదు దేశం మొత్తం కూడా ఇదే పని ఉండదు, ఇదే దొంగ ఓట్ల పరిస్థితి, ఇదే ఓటు చోరీ జరుగుతూ ఉందని చెప్పి రాహుల్ గాంధీ మీద దొబ్బనికి తెలంగాణలో ఇంత ఆడిత పట్టుకొని చూపించడానికి ప్రయత్నం చేశారు. దీని అర్థం ఏమో, దీని ఫలితం ఏమొచ్చింది? ఎన్నికల కమిషన్ దేశం మొత్తం మీద లూటి చేసిందని అర్థమైంది. అంటే దొంగ ఓట్లు కుంపాలు కుంపాలుగా ఉన్నాయి, పుంపాలు పుంపాలుగా ఉన్నాయి. సాయంత్రం పూట ఓటర్లు బారులు కట్టేది అనేది అబద్ధమే, వాళ్ళు కావాలని ఈ విధంగా చేస్తూ ఉన్నారు అని చెప్పి ప్రజలకు అర్థమైపోయింది వీళ్ళు చెప్పే మాటల ద్వారా. ఇంతే కదా, అనవసరంగా ఎందుకు పరువు తీసుకుని నాకేం అర్థం కాలేదు. ఈయన మాట్లాడదా, సారీ, రఘునందన్ కూడా మాట్లాడండి నిన్న కానీ.
దేశానికి ఇంట్రడ్యూస్ చేసి बाप बैलेट पेपर गलत बोलते, बेटा EVM गलत बोलते, लोग कांग्रेस गलत बोलते, मगर थोड़ा मीडिया चैनल्स को उसका मोहब्बत है, सोरेन का पैसे आ रहा, उन लोग बोल रहा राहुल गांधी अच्छा है बोल के बस उतना ही।
అబ్బా
ఎవరన్నారు వచ్చాయని?
మీరే మీరు అంటున్నారు, మీరు అంటున్నారు రాహుల్ గాంధీ చెప్పిండు మీరు దొంగోట్లతో గెలిచిర్రు అంటున్నారు.
వీళ్ళు వచ్చాయి వాళ్ళు వచ్చాయని అన్నారు. నేను అనలేదే.
ఏం చేస్తున్నాం? ఒక చిన్న
మేము ఇదే చెప్తున్నాం.
ఊర్లో చేస్తే 950 ఓట్లు ఉండాల్సిన ఊర్లో 2000 ఓట్లు వచ్చినాయి. ఇవన్నీ దొంగ.
ఇది గొర్రె తెలివి అంటే, ఇది అధిక తెలివి అంటే ఇదే. ఎవరు చేయాలన్నా ఎన్నికల కమిషన్ వర్క్ ఎవరు చేయాలి? ఎవరు చేయాలి? ఎన్నికల కమిషన్ చేయాలి. ఇది సపరేట్ సంస్థ.
ఈ దేశాన్ని పారదర్శకంగా ఉంచాలంటే దొంగ ఓట్లు ఉండకూడదు, మోసం ఉండకూడదు. అదే రాహుల్ గాంధీ చెప్తా ఉన్నాడు. మళ్ళీ మీరు రాహుల్ గాంధీ మీద వితరణం చేస్తారేంది? బుద్ధి లేని చేతలు కాకపోతే. మొత్తం మీద ఫ్రెండ్స్ ఏమర్థమైందంటే ఈ దేశంలో ఓటు చోరీ జరుగుతూ ఉంది. వీళ్ళు ఏం చేసిరంటే రాహుల్ గాంధీ చూపించిన కాన్స్టిట్యున్సీలనే కాదు, రాహుల్ గాంధీ కాన్స్టిట్యున్సీలో కూడా ఓ 10 ఓట్లు ఎన్నో పట్టుకొచ్చారు, ఎన్నో కొన్ని ఓట్లు పట్టుకొచ్చి ఈ పేరు ఆ కాను ఈ కాను అని చెప్పి, అంటే వీళ్ళు BJP కాబట్టి ముస్లింల ఓట్లు వీళ్ళకు ఉన్నాయని చెప్పడానికి ప్రయత్నం చేశారు. మీరు ఏం చెప్పినా పప్పుల కాలేసిరు. మొత్తం మీద ఇప్పుడు దీని ఎంతవరకు వచ్చిందంటే రఘునందన్ వల్ల, anuragh thakur ఇవన్నీ బయట పెట్టడం వల్ల ఈ దేశంలో దొంగ ఓట్లతో ఎలక్షన్ జరిగిన అనేది అర్థమైపోయింది. దొంగ ఓట్లతో జరిగినటువంటి, తప్పుడు ఓట్లతో జరిగినటువంటి ఎలక్షన్ల మొత్తాన్ని క్యాన్సిల్ చేయాలి. అంటే నరేంద్ర మోడీ ప్రధాని కూడా క్యాన్సిల్ చేయాలి. ఇలా ఎన్నికల కమిషన్కు చిత్తశుద్ధి ఉంటే, ఎన్నికల కమిషన్కు ఖచ్చితంగా ఈ దేశం మీద కానీ ఈ ప్రజల మీద కానీ ప్రేమ ఉంటే, సుప్రీంకోర్టు ఖచ్చితంగా దీన్ని సీరియస్గా తీసుకుంటే ఇమ్మీడియట్గా ఈ ప్రభుత్వాన్ని క్యాన్సిల్ చేసి పడేసి మళ్ళీ ఎన్నికలు పెట్టి ఓటర్ల లిస్టు పర్ఫెక్ట్ చేసి మళ్ళీ ఎన్నికలు పెడితే ఎవడేందో తేలిపోతుంది. అంటే అర్థమైంది, రఘునందను ఉరుకులాట వల్ల, anuragh thakur అధిక తెలివి వల్ల జరిగింది ఏంటంటే దేశం మొత్తం మీద ఒక బెంగళూరులోనే కాదు, ఒక ఉత్తరప్రదేశ్లోనే కాదు, ఒక మెదక్ జిల్లాలోనే కాదు, దేశం మొత్తం కూడా దొంగ ఓట్లతోనే ఎలక్షన్లు జరిగినాయి అని అర్థమైంది. ఈ దొంగ ఓట్లతో జరిగినటువంటి ఎలక్షన్లు తేలిపోయింది కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని క్యాన్సిల్ చేయాలి. క్యాన్సిల్ చేసి మళ్ళీ ఓటర్ లిస్టు డిజిటల్ ఫార్మేట్లో ప్రజలకు ఓట్లు ఇచ్చి రాజకీయ పార్టీలకు ఇస్తే వాళ్ళు చూసుకుంటారు ఎక్కడ తక్కువ ఉంది, ఎప్పుడు రైట్ ఉంది చూసుకొచ్చి మళ్ళీ ఎలక్షన్ పెడితే ఎవడు ప్రధానో తేలిపోతుంది, ప్రజలు ఎవరికి ఓట్లు వేసారు అనేది తేలిపోతుంది. ఇది జరగాలని AVM channel demand చేస్తా ఉంది. చూస్తూనే ఉండండి AVM media. AVM like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you so much. ఈ వీడియో చూసిన మీ అందరికీ ధన్యవాదాలు.